పరబ్రహ్మణే నమః. గీతామృతమున సప్తదశాధ్యాయము శ్రద్ధాత్రయ విభాగ యోగము. శాస్త్రోక్త విధిని వీడి కర్మముల శ్రద్ధతో చేయుచున్నా ఆ కర్మలకు ఫలంబు ఎట్టిదో అచ్యుత తెలుపుమయ్యా. పూర్వకర్మ వశంబున జీవులకు పుట్టుచుండు గుణంబులు గుణములను బట్టి గల్గో శ్రద్ధయో గురుతుగా వీరలకును. సాత్వికులు కొల్చుచుంద్రు శ్రద్ధతో దేవతల నుర్వియందు, రాజసులు కొల్చుచుంద్రు రాక్షసుల యక్షులను ప్రీతితోడా, తామసులు కొల్చుచుంద్రు తప్పక ప్రీతితో ప్రేతంబులా. ఈ విధంబుగ కొల్తురు దేవతలని మూడు తెగలవారు. దంభ బలయుక్తులగుచో తపమున సల్పచుందురు తామసుల్, ఆ తపము చేయగల్గును అర్జున అన్యులకు తమకు కీడు. ఆయువును పెంచువాని మరియును నారోగ్యమైన వాని కృతపక్వమైన వాని మరియును రసవంతమైన వాని. సాత్వికులు కోరుచుంద్రు అర్జున సత్వంబునిచ్చు కథన, అన్యమును కోరరెప్పుడు వారలు అయుక్తమగుట వలన. చేదుగను పుల్లగాను ఉప్పగా చింతింపకారముగను పుణ్యముగ నుండు వాని నుర్విలో కోరుచుందురు రాజసుల్.
చల్లనైనట్టి వాణి మరియును చప్పనైనట్టి వాణి చెప్పరానట్టి వాణి ఇంకను చెడు కంపు కొట్టువాని తినగ మిగిలిన వానిని ఇంకను తినగరానట్టి వాణి తెలివి మాలిన వారలై తామసుల్ తినుచుందురుర్వియందు. కర్మ ఫలముల గోరక కర్మముల చేయుచుందురు సాత్వికుల్ శాస్త్రములు తెలుపునట్టి యజ్ఞముల శ్రద్ధతో చేయుచుంద్రు. కర్మ ఫలముల గోరుచో కర్మములు చేయుచుందురు రాజసుల్ ప్రబలమైనట్టి కీర్తి జగతిలో పడయుటకు చేయుచుంద్రు. శాస్త్రములు చెప్పునట్టే కర్మలను శ్రద్ధయించకలేకను మంత్రములు లేకుండను మరియును దక్షిణలు లేకుండను అన్నదానంబునందు ఎంచుకల ఆసక్తి లేకుండగా యజ్ఞములు చేయుచుంద్రు అర్జున తామసుల తత్వమిద్ది. దేవతల ద్విజుల గురుల ప్రాజ్ఞులను దీక్షతో పూజించుట శౌచంబు కలిగియుంట చక్కగా నార్జవము వీడియుంట బ్రహ్మచర్యమహింసల నిష్టగా పాటించుటను నీయవే శారీరకంబగు తపంబని శ్రద్ధతో ఎరుగవలయును ఫల్గునా. పరుల నొప్పింపనదియో ఇంకనో బహిరంగమైనట్టిది సత్యమును ప్రియమైనది అగువాకు చక్కగా పలుకవలయో. అధ్యాయమెల్లప్పుడూ అర్జున చేయుచుండుటయనునది వాక్తపంబనంచును పెద్దలు వాకిచ్చుచుందురెప్పుడు.
శాంతమును సతతంబును శాంతమున కలిగియుండగవలయును. మౌనంబు కలిగియుండ విషయములు మరి చింత చేయకుండా చెడు తలంపుల మనసులో నెప్పుడు చేరనీయకయుండుట మానసాత్మక తపమని పల్కుదురు మహనీయులైన వారు. దేశమును కాలంబును మరియును తెలిసి పాత్రతనెప్పుడు సాత్వికులు చేయునట్టి దానమను సాత్వికంబని ఎరుగుము. మనసు నందించలేక మరియును ప్రతిఫలము కాంక్షించుచు రాజసులు చేయునట్టి దానమును రాజసంబని ఎరుగుము. శాస్త్రోక్త విధిని వీడి స్వాంతమున భక్తి శ్రద్ధలు లేకను తామసులు చేయునట్టి దానమును తామసిక దానమంద్రు. పనులు చేతురు ప్రాజ్ఞులు ప్రణవమును పల్కుచును మొట్టమొదట కర్మలి రీతి చేసి ప్రేమతో కనుగొందురా బ్రహ్మమున్. ఓం శ్రీకృష్ణ పర.